దేవుని పరిశుద్ధ స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానిద్దాం. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి అపొస్తలుల కార్యము మూడవ అధ్యాయము మొదటి నుండి మరి మనం గమనించినట్లయితే పదవ వచనం వరకు గమనించినప్పుడు, పగలు మూడు గంటల సమయంలో ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయముకి ఎక్కి వెలుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోకి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారము వద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయములో ప్రవేశించబోనప్పుడు వారు చూచి భిక్షమడుగుగా పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడుమని, వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారం నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలమును బలము పొందెను. వాడు దిగులు లేచి నిలిచి నడిచెను. వాడు నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములకు వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారములొద్ద భిక్షము కొరకు కూర్చుని వాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయముతో నిండి పరవశులైరి. దేవునికి మహిమ కలుగుగాక. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మరి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మరి ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే ప్రభు యేసు క్రీస్తు వారు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మేమున్న ప్రాంతము, దేవునికి స్తోత్రం, మరి ఇండియా దేశము అంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సమీపములో ధర్మాపురం గుట్ట ప్రాంతములో ఇక్కడ జీసస్ బ్లెస్సింగ్ ప్రేయర్ టవర్ ఈ స్థలములో నుండి మేము దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తున్నాం. ఈ స్థలములో ప్రభు యేసు క్రీస్తు నామములో మీకు మీ కుటుంబాలకు శుభము కలుగును గాక. మీ జీవితాల్లో దేవుని గొప్ప కార్యం ప్రభు జరిగించబోతున్నాడు. మీరు విశ్వసించినట్లయితే ఈ స్థలములో నుండి మీకు శుభములు తెలియజేస్తున్నాను. మీ పరిస్థితి ఎటువంటి స్థితిలో ఉన్నా సరే, మీ బాధలు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే, మీకున్న అవసరతలు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే, ఈ దినంలో ఈ స్థలములో మీరు వింటున్న వాక్యం ద్వారా, ఈ స్థలంలో మీరు వింటున్న వాక్యం ద్వారా, ఈ స్థలంలో చేయించిన ప్రార్థన ద్వారా మీరు మీ కుటుంబాలు దీవించబడబోతున్నారు. మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం ప్రభు జరిగించబోతున్నాడు. ఒక సందర్భంలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు యోహాను అనే భక్తులిద్దరూ కూడా మరి ఒక శృంగారమును దేవాలయమునకు వారు మధ్యాహ్నం మూడు గంటల వేళలో వారు ఎక్కి వెళుచున్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక.
దేవునికి స్తోత్రం. వారు ఎక్కి వెళుతున్నారంటే ఆ యొక్క దేవాలయం చాలా హైట్ లో ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం, చాలా ఎత్తులో ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. అయితే పుట్టినది మొదలుకొని ఒక కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. పుట్టుకతో ఒక వ్యక్తి కుంటివాడిగా ఉన్నాడు, నడవలేని స్థితిలో ఉన్నాడు, మరి నిలబడలేని స్థితిలో ఉన్నాడు, పరిగెత్తలేని స్థితిలో ఉన్నాడు, ఏ పని కూడా చేయలేని స్థితిలో కనపడుతున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆ కుంటివాడైన వ్యక్తి మరి కుటుంబానికి భారంగా ఉన్నాడు, తన జీవితం చాలా భారభరితంగా గడుపుతున్నాడు. అయితే ఆ యొక్క దేవాలయం దగ్గరికి వచ్చి మరి ఆయన అడుక్కుంటూ ఉన్నాడు, భిక్షాటనం చేస్తూ ఉన్నాడు. అతను ప్రతిరోజు ఆ యొక్క మనుషుణ్ణి దేవాలయం దగ్గర తీసుకొచ్చి మోసుకొని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక దినమున ఒక అద్భుతమైన ఆశీర్వాదకరమైన గడియ వచ్చింది అతని జీవితానికి. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు ఎవరిని దీవించాలనుకుంటాడో, ఎప్పుడు ఎవరిని స్వస్థపరచాలనుకుంటాడో, ఎప్పుడు ఎవరిని బాగు చేయాలనుకుంటాడో, ఎప్పుడు ఏ ఆశీర్వాదం ఇవ్వాలనుకుంటాడో అది దేవుని సంకల్పం. దేవునికి స్తోత్రం. దేవుని మాటలు గమనించినట్లయితే అయితే ఆ వ్యక్తి ఆ భిక్షము అడుక్కోవడానికి ఆ దేవాలయం దగ్గర కూర్చొని అడుగుతున్నప్పుడు దైవజనులు వారు తెల్లని వస్త్రాలు ధరించుకొని పేతురు యోహాను దేవాలయములో వారు ప్రవేశిస్తూ వెళ్తున్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఆ యొక్క దేవాలయం ప్రవేశించబోచున్నప్పుడు ఆ యొక్క కుంటివాడైన ఆ యొక్క మనుషుడు భిక్షం అడుగుతూ ఉన్నాడు, ఏదైనా దొరుకుతుందనేసి ఆలోచన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అయితే దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి ఆ సమయంలో పేతురు యోహాను వారిని తేరి చూచి మా తచ్చు చూడమనిరి. హల్లెలూయా. సాధారణంగా అండి అడుక్కునే వాళ్ళని ఎవరు సరిగా పలకరించరు. ఏదో వాళ్ళు కలిగింది చిల్లర పైసలో ఎంతో డబ్బులో ఏదో వేసేసి వెళ్ళిపోతా ఉంటారు. కానీ ఆ భిక్షం అడుక్కునే వ్యక్తిని మాత్రము ఆ పేతురు యోహాన్లు ఏమంటున్నారు, వారిని తేరి చూస్తున్నారు. హల్లెలూయా. ఆ తేరి చూడ చూడటం అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క ఆత్మ వారిలో ఉండి దేవునికి స్తోత్రం చూస్తుంది. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందమని దేవుడు ఆహ్వానాన్ని పలుకుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుడు వాగ్దానం తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మనం ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ప్రభు యేసు క్రీస్తు వారు ఆయన మనం ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. పేతురు యోహాను తేరి చూచి మా తట్టు చూడమని వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఇస్తున్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే, దేవునికి స్తోత్రం, ఏదైనా మాకు డబ్బు సహాయం చేస్తారేమో, ఏదైనా మాకు సహాయం చేస్తారేమో అనేసి ఆయన ఎదురు చూస్తున్నాడు. కానీ దేవుడు చేసే సహాయం వేరండి. మనుషుల తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. దేవుని యొక్క ఆలోచన ఆ దినమున ఆ కుంటివాడిగా ఉన్న వ్యక్తి జీవితంలో ఆయన క్రియ చేయబోతున్నాడు.
ఈ దినాల్లో చాలా మంది దేవుని విషయానికి వచ్చేసరికి కుంటివారిగా ఉన్నారు. ఎవరు కుంటివారు? ఎవరు ఆత్మీయ జీవితంలో కుంటివారంటే దేవుని సన్నిధికి రాని వారు కుంటివారు, ఆరాధన చేయని వారు, దేవుని వాక్యం చదవని వారు, దేవుని వాక్యం వినని వారు కుంటివారిగా ఈ లోకంలో కొంతమంది బ్రతుకుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిని ప్రేమించే కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ప్రేమించే దేవుని బిడ్డలను నిశ్చయముగా దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు గమనించినట్లయితే ఏమైనా దొరుకుతుందని ఆశిస్తూ ఉన్నారు. ఆశిస్తూ ఉన్నప్పుడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట గమనించినట్లయితే, ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో గమనించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క జీవితంలో ఒక అద్భుతమైన కార్యమును ప్రభు జరిగించబోతున్నాడు. ఆ కుంటివాడిన వ్యక్తిలో దేవుడు జరిగిస్తున్న కార్యము చాలా ఆశీర్వాదకరమైనది, అనేక మందికి ఎంతో ఆశీర్వాదాన్ని కలిగించేది. అయితే అతను తేరి చూస్తున్నప్పుడు పేతురు యోహానులు ఏమైనా సహాయం చేస్తారేమో, డబ్బు సహాయం చేస్తారేమో అనేసి ఎదురు చూస్తున్నప్పుడు అంతటా పేతురు, అభిషేకము కలిగిన పేతురు, అపొస్తలుడు పేతురు గారు, దేవుని యొక్క అభిషేకము చేత నింపబడిన పేతురు దేవుని ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ జీసస్ బ్లెస్సింగ్ ఈ ప్రేయర్ టవర్ నుండి, ఈ గుట్ట ప్రాంతంలో ఏర్పాటు చేయబడిన ఈ ప్రార్థనా స్థలం నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబముతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఒక గొప్ప కార్యమును ప్రభు చేయబోతున్నాడు. నీవు పోగొట్టుకున్న ఆశీర్వాదము, నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యము, నువ్వు పోగొట్టుకున్న ఐశ్వర్యము, నువ్వు పోగొట్టుకున్న సమాధానము, నువ్వు పోగొట్టుకున్న ఆశీర్వాదము దేవుడు నీకు తిరిగి ఇవ్వనై ఉన్నాడు. ఆ కుంటివాడైన మనుషులతో దైవజనుడైన పేతురు పరిశుద్ధాత్మలో మాట్లాడుతున్నాడు. వెండి బంగారం నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇస్తున్నాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన ఆశిస్తుంది ఒకటి, దేవుడు ఇచ్చే ఆశీర్వాదము, దేవుడు ఇచ్చే స్వస్థత వేరుగా ఉంది. కానీ స్వస్థత గురించి ఆలోచన చేయట్లేదు. అతను అనుకోలేదు, కుంటివాడు అనుకోలేదు నాకు కాళ్ళు వస్తాయి, నేను నడుస్తాను, నిలబడతాను, నేను పరుగులెత్తాను అనుకోలేదు. ఆయన ఆశించేది వేరు, నాకు ఏదైనా వారు డబ్బు సహాయం చేస్తారేమో అనేసి ఆశిస్తున్నాడు. కానీ దేవుని ఆలోచన ఎంతో ఉన్నతమైనది. అయితే పేతురు ఏమంటున్నాడంటే, వెండి బంగారు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగిన నీకు ఇస్తున్నాను. నజరేయుడగు యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు యొక్క నామములో స్వస్థత ఉంది. యేసు క్రీస్తు యొక్క నామములో విడుదల ఉంది. యేసు క్రీస్తు యొక్క నామములో పాప క్షమాపణ కలుగుతుంది. యేసు క్రీస్తు యొక్క నామము ద్వారా నిత్య జీవములోని ప్రవేశిస్తాగలుగుతున్నాము. యేసు క్రీస్తు ప్రభు నామములో ప్రార్థించినప్పుడు నిశ్చయముగా దేవుడు గొప్ప కార్యములు ప్రభు చేయబోతున్నాడు. ఆ కుంటివాడిన వ్యక్తితో పరిశుద్ధాత్మ చేత నింపబడిన దైవజనుడు పేతురు గారు మాట్లాడుతున్నారు. నజరేయుడగు యేసుక్రీస్తు నామములో నడువమని చెప్తున్నాడు. నువ్వు దేవుని కోసం నడవలేకపోతున్నావా? దేవుని కొరకు పాటలు పాడలేకపోతున్నావా? దేవుని సన్నిధికి వచ్చి ఆరాధన చేయలేకపోతున్నావా? ప్రార్థన చేయలేకపోతున్నావా? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే మిక్కిలి రక్షణ దినం. దేవునికి స్తోత్రం. ఈ వాక్య సందేశము తర్వాత ప్రార్థన చేయబోతున్నారు. ప్రార్థన చేసేటప్పుడు దయచేసి గమనించండి, మీ చేతులు మీరు చూస్తున్న సెల్ ఫోన్ దగ్గర మీ రెండు చేతులు పెట్టుకొని అలా ఉన్నట్లయితే కళ్ళు మూసుకొని ప్రార్థన దైవజనులతో ఏకీభవించండి. మీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యము ఈ స్థలంలో నుండి దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఒక గొప్ప వాగ్దానము, ఒక గొప్ప ఆశీర్వాదము, గొప్ప అభిషేకము, గొప్ప ఆశీర్వాదము, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆశీర్వాదం దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. విశ్వసించిన వారందరూ దేవుని స్తుతించండి. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు గమనించినట్లయితే ఆ కుంటి వాడిన వ్యక్తిని కుడి చేయి పట్టుకుని లేవనెత్తుచున్నాడు. నీవు ఒకవేళ నడవలేని స్థితిలో ఉన్నావేమో, ఒక బలహీనురాలుగా ఉన్నావా, ఒక బలహీనుడుగా ఉన్నావా, అయితే దేవుడు నీ గొప్ప బలము దేవుడు ఇవ్వబోతున్నాడు, గొప్ప శక్తిని దేవుడు ఇవ్వబోతున్నాడు, గొప్ప ఆరోగ్యాన్ని ప్రభు నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. దైవ జనాంగమా ఆలకించండి. వెంటనే వాని పాదములు చీలమను బలము పొందెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొన్ని సందర్భాల్లో అపవాది అపవాది సంబంధాల వలన ఈ లోకములో లోకానుసారంగా జీవించే మనుషులు ఉన్నారు, లోకానుసారమైన ఆచారాలు ఆచరించే మనుషులు ఉన్నారు, లోకానుసారమైన దేవుని యందు భయం లేకుండా, భక్తి లేకుండా, విశ్వాసం లేకుండా కొందరు ఈ లోకంలో జీవిస్తుంటారు. వారితో నువ్వు సహవాసం చేసినప్పుడు నీ ఆత్మీయ జీవితంలో నీవు అనేక సందర్భాల్లో నష్టపోతున్నావు. దేవుడిచ్చే అభిషేకాన్ని కోల్పోతున్నావు, దేవుడిచ్చే కృపావరాలు కోల్పోతున్నావు, దేవుడిచ్చే ఆత్మీయ ఫలమును ఫలించకుండా అనేక సందర్భాల్లో దేవుని యొక్క ఆత్మలో జీవించకుండా నిన్ను ఆటంకం పరిచేది ఏంటంటే ఈ లోక సంబంధమైన ఆచారాలు, ఈ లోక సంబంధమైన మరి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ దినమున దేవుడు నీ జీవితాన్ని ప్రభుకి ఇచ్చినట్లయితే, నీ శరీరము, నీ ప్రాణము, ఆత్మను సజీవయాగముగా దేవునికి సమర్పించినట్లయితే నిశ్చయముగా దేవుడిని అభిషేకించి నీకు స్వస్థతను, విడుదలను, ఆరోగ్యమును, ఆశీర్వాదాన్ని ప్రభు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆ కుంటివాడైన వ్యక్తిని ప్రభు ప్రేమించినట్లుగా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ గర్భఫలమును, నీ పిల్లల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క కుడి హస్తము ద్వారా, దేవుని యొక్క దక్షిణ హస్తము ద్వారా ప్రభు నిన్ను తాకబోతున్నాడు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం ప్రభు జరిగించబోతున్నాడు. వాడు దిగ్గులు లేచి నిలిచి నడుస్తున్నాడు. హల్లెలూయా. దేవుని శక్తి మనలోనికి వచ్చినప్పుడు, దేవుని ఆత్మ మనలో పనిచేసినప్పుడు, దేవుని యొక్క ప్రభావం మనలో క్రియ చేసినప్పుడు, దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో మనము జీవించినట్లయితే ప్రభువు కోసం నిలబడగలుగుతాం. హల్లెలూయా. ప్రభువు కొరకు ఆరాధన చేస్తాం. ప్రభు సన్నిధిలో ఆయన మహిమ కొరకు జీవించగలుగుతాం. అయితే ఆ కుంటివాడిన వ్యక్తికి స్వస్థత కలిగింది. ఆ కుంటితనం దేవుడు తీసివేశాడు. దిగ్గున లేచి నిలిచాడు. నరపుత్రుడని చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడతానని ప్రభు ఈ దినంలో వాగ్దానం చేస్తున్నాడు. అయితే ఈ లోక సంబంధమైన శ్రమలను బట్టి, అవమానాలను బట్టి, నిందలను బట్టి, అనేకమైన పోరాటాలను బట్టి నువ్వు ఒకవేళ నిలబడలేని స్థితిలో ఉన్నావా? ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నిలబెట్టబోతున్నాడు. ఆత్మ ద్వారా దేవుడు నిలబెట్టబోతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీవు దేవుని కోసము దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. నడవబోతున్నావు దేవుని కోసం. నడుచుచు గంతులు వేయచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయానికి వెళ్ళెను. హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ఆ పేతురు యోహానుతో, ఆ దైవజనులతో ఈ కుంటివాడైన వ్యక్తిని ప్రభు స్వస్థపరిచిన తర్వాత వారితో పాటు దేవాలయంలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. వారు నడుచుచు దేవుని స్తుతించుట చూచి ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎప్పుడైతే స్వస్థత పొందాడో ఆ కుంటివాడైన వ్యక్తి ప్రజలందరూ చూసి ఆశ్చర్యం ఏంటంటే సంతోషిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆశ్చర్యం కలిగింది. ఆ శృంగారమైన దేవాలయం ద్వారం వద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగి జరిగిన దాన్ని చూచి విస్మయముతో నిండి పరవశులైనారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరవశులైపోయారు. నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యమును ప్రభు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. దైవజనాంగమా, దేవుని యొక్క మాటలు వినుచున్న దేవుని బిడ్డలారా, ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం ప్రభు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ ద్వారా దేవునికి మహిమ మహిమ కలుగుగాక. ఈ కార్యక్రమంలో నువ్వు పాల్గొన్నావా? నాతో కలిసి నువ్వు ప్రార్థనలు ఏకీభవించినట్లయితే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం ప్రభు చేయబోతున్నాడు. ఆ కుంటి వాడిన వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నీవు విశ్వసించు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో ఉన్న బలహీనతలు తొలగిపోవాలంటే, నిన్ను వెంటాడుతున్న ఆ సాతాను సంబంధమైన క్రియలు పోవాలంటే, అంధకారం తొలగిపోవాలంటే, చీకటి తొలగిపోవాలంటే, దేవుని వెలుగు నీ కుటుంబానికి, నీ పైన దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క ప్రసన్నత నీలో ఉండాలంటే ఇప్పుడే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. దయచేసి మీరు సెల్ ఫోన్ ద్వారా, మీరు ఈ వాక్యాన్ని వింటూ ఉండొచ్చు. మీరు ఏ స్థలంలో ఉన్నా, ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ గ్రామంలో, ఏ మండలంలో ఉన్నా, ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా, ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మీ రెండు మీరు చేయి పెట్టి అలాగా దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకుని నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మీకున్న బాధలు, మీకున్న కష్టాలు, మీకున్న వేదన, మీకున్న రోదన, మీకున్న అశాంతి దేవుడు తీసివేయబోతున్నాడు. నువ్వు ప్రయాసముతో భారముతో జీవిస్తున్నావేమో, నీ కుటుంబంలో ఆశీర్వాదం లేకుండా ఉన్నావేమో, నీ కుటుంబంలో సంతోషం లేకుండా బ్రతుకుతున్నావేమో, నీకున్న ఆ త్రాగుడనే బలహీనత, ఆ దేవునికి వ్యతిరేకమైన ఆ కార్యాలు ప్రభు తీసివేయబోతున్నాడు. నీ జీవితంలో దేవుడు గొప్ప సంతోషాన్ని, సమాధానం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆయన మహిమ కొరకు నిన్ను నిలబెట్టబోతున్నాడు. నీ కుటుంబాన్ని నిలబెట్టబోతున్నాడు. నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుడు నీకు ఇచ్చిన ఘనఫలమును వారి కుమారులైనా కుమార్తెలైనా సరే దేవుడు వారిని ఆశీర్వదించబోతున్నాడు. నాతో కలిసి ప్రార్థన చేయండి. దేవుని బిడ్డారా, ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుని ప్రభు ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు యేసు క్రీస్తు ప్రభు లోకరక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. అవునండి, ఈ దినమున ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కొరకు నా కొరకు సిలువేయబడి రక్తము కార్చిన యేసయ్య ఆయన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన కన్ను నీ పైన ఉంది. అయ్యో, నన్ను ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదేంటి, ఎవరు నన్ను ప్రేమించడం లేదనుకుంటున్నావేమో. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో మనుషులు సరిగా ప్రేమించకపోవటం వలన, సరిగా నిన్ను అర్థం చేసుకోకపోవటం వలన నువ్వు దుఃఖపడుతున్నావేమో. నీకున్న ఆ దుఃఖము, ఆ కన్నీరు, ఆ వేదన ప్రభు నిన్ను తీసి